Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అల్లు అర్జున్ ఇప్పుడు ఇది పేరు కాదు, ఓ బ్రాండ్. సోలోగా నేషనల్ మార్కెట్ ను షేక్ చేసిన one and only hero Allu Arjun. ఇంత రేంజ్ ఉన్న ఈ పేరు మారబోతుందా? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంలో నిజమెంత? ప్రజెంట్ బన్నీ ఏం చేస్తున్నారు? ఆ డీటెయిల్స్ ఈ ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
అల్లు అర్జున్ పేరు మార్చుకోబోతున్నారా? తన పేరుకి మరో యుఎన్ అక్షరాలు యాడ్ చేయబోతున్నారా? ప్రెజెంట్ సోషల్ మీడియాలో ఇదే ట్రెండింగ్ టాపిక్. అల్లు అర్జున్ పేరిప్పుడు నేషనల్ లెవెల్లో ఓ బ్రాండ్. అంత క్రేజ్ ఉన్న పేరును బన్నీ ఎందుకు మార్చుకుంటారు? నేషనల్ లెవెల్లో హైయెస్ట్ పెయిడ్ హీరో, బాహుబలి రికార్డ్స్ ని బీట్ చేసిన వన్ అండ్ ఓన్లీ స్టార్. ఇన్ని విజయాల తర్వాత బన్నీ పేరు మార్చుకోవాల్సిన అవసరం ఏంటి? ఇదే ప్రశ్నలు వేస్తోంది బన్నీ టీం. సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఫేక్ న్యూస్ అంటూ కొట్టిపారేస్తోంది. ప్రెజెంట్ అప్కమింగ్ సినిమాల ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ లో బిజీగా ఉన్నారు అల్లు అర్జున్. అట్లీ సినిమాకు సంబంధించి డిస్కషన్స్ దుబాయ్లో జరుగుతున్నాయి. Out and out mass commercial entertainer గా ప్లాన్ చేస్తున్న ఈ సినిమాతో మరోసారి నేషనల్ మార్కెట్ ని టార్గెట్ చేస్తున్నారు ఐకాన్ స్టార్. ప్యారలల్ గా త్రివిక్రమ్ సినిమా పనులు కూడా కానిచేస్తున్నారు. మైథలాజికల్ కాన్సెప్ట్ తో భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ సినిమా వర్క్ కూడా శరవేగంగా జరుగుతోంది. ఈ ఏడాది అక్టోబర్లోనే ఈ సినిమాని పట్టాలెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అంటే ఒకేసారి రెండు సినిమాల షూటింగ్స్ లో పాల్గొనేలా డేట్స్ ని ప్లాన్ చేసుకుంటున్నారు అల్లు అర్జున్. బన్నీ అప్కమింగ్ సినిమాలకు సంబంధించి అఫీషియల్ కన్ఫర్మేషన్ త్వరలోనే రానుందన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఏప్రిల్ 8న అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా అట్లీ, త్రివిక్రమ్ సినిమాలని అనౌన్స్ చేసేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక అదే రోజు ఆ సినిమాల జానర్స్, ఇతర కాస్ట్ గురించి కూడా రివీల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.